విద్యా ప్రమాణాల్లో ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఎదగాలని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆకాంక్షించారు. ఇందుకు తల్లిదండ్రుల వైపు నుంచి సహకారం అవసరమని అభిప్రాయపడ్డారు. విజయవాడ గాంధీ మున్సిపల్ హైస్కూల్లో నిర్వహించిన mega parents and teachers meet కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల అభిప్రాయాలను ఆసాంతం విన్న ఎమ్మెల్యే సుజనా చౌదరి పాఠశాల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ప్లే గ్రౌండ్ ఇంత ఉన్న స్కూల్ అనేది ఆ రోజుల్లో పంతొమ్మిది వందల పద్నాలుగులో కట్టారట. చరిత్ర ఉన్న స్కూల్ ఇది. స్కూల్ ఇంకా మనం అభివృద్ధి చేయడానికి చాలా అవకాశాలు కనపడినాయి. Government schools, private schools compete చేసే విధంగా మనం తీసుకెళ్లవలసిన అవసరం ఏదో ఎంతైనా ఉన్నది. కాబట్టి దానికి కావాల్సినవన్నీ కూడా నేను ప్రిన్సిపల్ గారికి, ఈ గాంధీజీ మహిళా కళాశాల వాళ్ళు కూడా పైన లీజు తీసుకొని ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాల నుంచి నడుపుతా ఉన్నారు. పిచ్చయ్య గారిని కూడా నేను రిక్వెస్ట్ చేశాను, ఈ స్కూల్ బాధ్యత అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాధ్యత మీరు తీసుకోవాలి అని చెప్పి వారు కూడా రెడీగా ఓకే అన్నారు. కరెక్ట్గా వారం రోజుల్లో ఇక్కడ ఇంప్రూవ్మెంట్స్ ఏం కావాలి అంటే గ్యాప్స్ ఏమున్నాయి, గ్యాప్ అనాలిసిస్ చేసి గ్యాప్ మేనేజ్మెంట్కి ఏం కావాలనేది కూడా మా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి డెఫినెట్గా మేము క్లోజ్గా ఫాలో అప్ చేసి ఈ స్కూల్ని అభివృద్ధి చేస్తూ దీన్ని మోడల్ స్కూల్గా చూపెట్టి మిగిలిన స్కూల్ని కూడా చేయాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ మాత్రం స్టాఫ్ కూడా చాలా బాగా ఉన్నారు. వీళ్ళకి ఇంకా కొంచెం ఓరియంటేషన్ చేస్తే ఇంకా బ్రహ్మాండంగా చేయగలరనేది నాకు గట్టి నమ్మకం కలిగింది. డెఫినెట్గా ఈ స్కూల్ని అవసరమైతే నేనే అడాప్ట్ చేసుకొని పర్సనల్గా ఫాలో అప్ చేపిస్తాను. అందరూ పిల్లలు ఒక రకంగా ఉండరు. ఎవరికైతే ఏమైనా లోపాలుంటే వాళ్ళని ఎలా అభివృద్ధిలో తీసుకురావాలనే విషయాన్ని ఇంకా ఎక్కువ యాక్టివ్గా ఉండమని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. రైట్.
కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ బడుల్ని తీర్చిదిద్ది విద్యార్థుల భవితకు బంగారు బాటలు వేస్తున్నామని కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి తెలిపారు. వైఎస్ఆర్ జిల్లా పాయసంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్లో ఆయన పాల్గొన్నారు. బడి నుంచి రాగానే తల్లిదండ్రులు పిల్లల చదువు గురించి ఆరా తీయాలని సూచించారు.
మీకు అనుకున్నట్టుగా ఉన్నాయా లేదా, మీకు ఇంకా ఏమేం కావాలనుకుంటున్నారు ఈ స్కూల్ నుంచి అని ప్రతి ఒక్కటి స్కూల్ మాస్టర్లకి మీరు తెలియజేస్తే వాటికి అనుగుణంగా మేము గవర్నమెంట్ నుంచి ఏం సాయం చేయాలని చూసుకొని ప్రతి ఒక్క స్కూలు కూడా అద్భుతంగా ఒక కార్పొరేట్ స్కూల్ లాగా ఉండాలని చెప్పేసి ఎక్కడి నుంచి వచ్చినారు అని చెప్తే ప్రతి ఒక్కరు రేపు ప్రైవేట్ స్కూల్ కన్నా మేము గవర్నమెంట్ స్కూల్ పోవాలా, గవర్నమెంట్ స్కూల్లో సీట్లు దొరకట్లేదనే పొజిషన్కి రావాలా అని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈయన గట్టిగా చేపట్టడం జరిగింది. మీరంతా చేయాల్సింది ఒకటే, మీ పిల్లలు సాయంత్రం ఇంటికి వస్తానే ఈ రోజు బడిలో బాగా చెప్పినారా లేదా, కొంచెం మంచి మాటలు మాట్లాడండి వాళ్ళతో. వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మీకు చెప్పడం జరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి నేను ఇంకొకటి ఆశించేది ఏంటంటే, మన కాడ సెల్ ఫోన్ వచ్చేసిందని చెప్పి మన పిల్లలు అడుగుతాను, టక్క టక్క ఇచ్చుకుంటా పోతాను. అది సాధ్యమైనంత వరకు తగ్గించండి.
రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశాలు పండుగ వాతావరణంలో సాగుతున్నాయి. నెల్లూరు బీవీఎస్ బాలికల ఉన్నత పాఠశాలలో జరిగిన సమావేశంలో మంత్రి నారాయణ పాల్గొని విద్యార్థులకు పలు సూచనలు చేశారు. తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొని తమ పిల్లల విద్యాభ్యాసం, ప్రోగ్రెస్ పై ఆరా తీశారు. పాఠశాలలో కల్పిస్తున్న వసతులపై చర్చించారు. విద్యార్థుల ఉన్నతి కోసం ఇలాంటి సమావేశాలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయని తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పేరెంట్స్ అందరినీ ఆహ్వానించి వాళ్ళకి ఉన్న సదుపాయాలు పిల్లలకి ఏవేవి ఉన్నాయో అవన్నీ తీసుకుని చెప్తాము. తర్వాత పేరెంట్స్ వచ్చేసి పిల్లల యొక్క ప్రోగ్రెస్, వాళ్ళ క్రమశిక్షణ గురించి వాళ్ళు కూడా కొంచెం బాధ్యత తీసుకునేలాగా చెప్తాము. తర్వాత మా స్కూల్లో ఉండేటువంటి వనరులన్నీ గురించి చెప్తాము. ఇది మనబడి మాసపత్రిక, మా విద్యా సంస్థల ద్వారానే ఇది మేమంతా రచయితలంతా టీచర్స్ వాళ్ళే. బాలిక విద్య గురించి అంటే బాల్య వివాహాలు నిషేధించడం, బాలికలను ఏ విధంగా విద్యలో అన్ని రంగాల్లో ప్రోత్సహించడం, దాని గురించినటువంటి వాళ్ళ అనుభవాలు అవన్నీ కూడా దీంట్లో మేము పొందుపరుచున్నాము. గేమ్స్ కానీ, స్టడీస్ కానీ, మిగతా కో కరిక్యులర్ యాక్టివిటీస్ కానీ అన్నిటికి సంబంధించిన అభివృద్ధి ఎట్లా, ఏ విధంగా ఉన్నత స్థానానికి వెళ్ళొచ్చు అనే విషయాల గురించి మేము ప్రోత్సహించే విధంగా వ్యాసాలు అవన్నీ మా టీచర్స్ ఇప్పుడే స్టార్ట్ చేసాం. మేము ఇది రిలీజ్ చేస్తున్నాము.
మేము ఈ స్కూల్లో నలభై ఏడు సంవత్సరాల క్రితం చదివాము. మా అప్పటికి ఇప్పటికి స్కూల్ అభివృద్ధిని చూసి, పిల్లల మార్కులు చూసి, నేషనల్లో గెలవడం చూసి మేము చాలా తృప్తిగా ఫీల్ అవుతున్నాము. ఇంత మంచి ప్రోగ్రాములు ఇలా చేస్తూ మా స్కూల్ ఇంకా ఎదగాలని, ఈ పిల్లలకి అందరికీ ప్రభుత్వ ఇవ్వాల్సిన అవకాశాలు ఇవ్వాలని, ఇంత మంచి ఆత్మీయ అభిమానమైన ఇట్లాంటి సమావేశం చేయడం ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం అండి. ఇప్పుడు దాకా ఇంతవరకు జరగలేదు, ఇదే ఫస్ట్ టైం జరగడము. ఈ లోకేష్ బాబు గారికి, ఈ ప్రభుత్వంకి, నారాయణ సార్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
నా పేరు గీత, నేను చైర్మన్గా ఎన్నికయ్యాను సార్. ఇంకా మన బీవీఎస్ స్కూలు ఇంకా బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. గేమ్స్ పరంగా, చదువుల పరంగా మన బీవీఎస్ స్టాఫ్ చాలా కష్టపడుతున్నారు సార్. వాళ్ళు చెప్పే విధానం బాగుంటుంది. దానివల్లే ఈరోజు బీవీఎస్ స్కూల్ పిల్లలందరూ ఇలా ఉన్నత స్థాయిలో ఉంటున్నారు అనుకుంటున్నాను.
ఈ పాఠశాలలో జరిగినటువంటి పేరెంట్స్తో వాళ్ళ యొక్క విద్యార్థుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, వాళ్ళకి విద్యార్థులకు తెలియజేసి వాళ్ళ పేరెంట్స్ తెలియజేసి భవిష్యత్తులో ప్రజల భాగస్వామ్యము ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రజల భాగస్వామ్యం తీసుకొని పాఠశాలను డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు జరపడం జరిగింది. పేరెంట్స్ కూడా మరి పిల్లలు ఎలా చదువుతున్నారని వాళ్ళ యొక్క అబ్జర్వేషన్ ఉండాలి. ప్రతి ఏ వారానికి ఒకసారి అయినా అట్లీస్ట్ మరి విద్యార్థులు వాళ్ళ యొక్క భవిష్యత్తు ఎలా ఉంది, వాళ్ళ చదువులు ఎలా ఉన్నాయి, వాళ్ళ రిజల్ట్ ఎలా ఉందని హెడ్ మాస్టర్తో కలిసి ఆ కమిటీ ప్రతి నెల కమిటీ మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో పాల్గొనాలని ప్రతి ఒక్క పేరెంట్ కూడా పాఠశాల వైపు మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
And I am so proud to study in B V S Girls High School. And our school, our teachers are very efficient teachers. They provide us with Great education. They provide us the manners and everything, and they also tell us the value of sharing and caring. Thank you. Thank. I'm so happy for this event.
ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలను మా పాఠశాలలో ఏర్పాటు చేస్తూ మమ్మల్ని ఎంతో హెల్ప్ చేస్తున్నారు. అలానే మా పా మా ఉపాధ్యాయులు కూడా మమ్మల్ని ఎంతో బాగా చూసుకుంటూ, మాకు విద్యని అర్థం కాకపోతే ఎన్నో విధాలుగా దాన్ని మాకు చెప్తూ మా విజయాలకి కారణం అవుతున్నారు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు.